నైస్.
ఆల్రైట్, గత తొమ్మిది నెలలుగా మన ఫస్ట్ సెగ్మెంట్లోకి వెళదాము. గత తొమ్మిది నెలలుగా ఏం జరిగింది నిజానికి చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడు ఏం జరగబోతుంది అన్నది ఒక ఇంపార్టెంట్ టాస్క్. అంతరిక్షం నుంచి రిలీవ్ అయిన సునీతా విలియమ్స్ అండ్ బుచ్ విల్మోర్ team, అంటే నలుగురు వస్తున్నారు, మరికొద్ది గంటల్లోనే భూమికి చేరుకోబోతున్నారు. తొమ్మిది నెలల తర్వాత వస్తున్న వ్యోమగాములు స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ క్యాప్సూల్లో తిరుగు ప్రయాణం ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఇవాళ ఉదయం అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్కి ఈ హ్యాచ్ని మూసేశారు. అండ్ టెన్ థర్టీ వన్కి అన్డాకింగ్ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. ఆ తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి ఆ క్యాప్సూల్ విడివడి తన ప్రయాణాన్ని మొదలు పెట్టేసింది.
రెడీగా బుధవారం తెల్లవారుజామున, అంటే రేపు తెల్లవారుజామున ఫ్లోరిడా సముద్ర జలాల్లో దిగబోతోంది వాళ్ళు ప్రయాణం చేస్తున్న ఈ స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్. మరి సునీతా విలియమ్స్తో పాటుగా మొత్తం నలుగురు వ్యోమగాములు తిరుగు పయనమయ్యారు. పైలట్గా దీనికి వ్యవహరిస్తున్నారు నాసా ఆస్ట్రోనాట్ నిక్ హేగ్. అయితే తొమ్మిది నెలలుగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. సునీతా విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్ళి రేపు తిరిగి వచ్చే టైంకి మొత్తం ఆమె అక్కడ గడిపిన రోజులు రెండు వందల ఎనభై ఎనిమిది. అయితే ఈ తొమ్మిది నెలల పాటు వాళ్ళు ఎందుకు అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది అన్నది కూడా మనం మాట్లాడుకోవాలి.
ఓకే, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ తోటి ఐఎస్ఎస్లోనే, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే సునీతా విలియమ్స్ అండ్ బుచ్ విల్మోర్ ఉండిపోయారు. ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా మనం గతంలో అనేక సందర్భాల్లో ప్రస్తావించాము, చాలా యా విదితమే.
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుంటాం కూడా.
ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ ఫిఫ్త్న టెస్ట్ మిషన్ కోసం వెళ్ళారు. నిజానికి ఐఎస్ఎస్కి ఎందుకు వెళతారు? ఒక కాజ్ తోటి వెళ్ళాలి. కానీ వాళ్ళు ఒక వారం నిమిత్తం ఏదో చుట్టపు చూపుగా ఒక టెస్ట్ మిషన్, అంటే ఈ స్టార్ లైనర్ని పంపించేటప్పుడు దాన్ని టెస్ట్ చేయడం కోసం వెళ్ళారు, ఒక వారం ఉండి వచ్చేద్దామని. అలా వెళ్ళిన వాళ్ళు అక్కడ ఇరుక్కుపోయారు. కారణం ఏంటంటే స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో వెళ్ళిన తర్వాత దాంట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. ఎనిమిది రోజుల మిషన్ కోసం వెళ్ళి అక్కడే చిక్కుకుపోయారు వీళ్ళు. ప్రొపల్షన్ సిస్టంలో లీక్లు, థ్రస్టర్స్ మూసుకుపోవడము, హీలియం గ్యాస్ లీకేజ్, ఇట్లాంటి అనేక ఇష్యూస్ తోటి అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో వాళ్ళు తిరిగి అట్ లాస్ట్ రేపు తెల్లవారుజామున, మన కాలమాన ప్రకారం రేపు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి, సమ్వేర్ అరౌండ్ త్రీ థర్టీ అనుకుందాం, ఆ టైంకి ఫ్లారిడా దగ్గరలో ఉన్న సముద్ర జలాల్లో ల్యాండ్ కాబోతున్నారు.